Hello all, welcome to my channel Dear Janvi. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. నా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి నా ఛానల్ని చెక్అవుట్ చేయండి. అండ్ అరుణాచలం నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. రూమ్ కూడా చెక్అవుట్ చేసేసాము. ఇక్కడైతే ట్రైన్లో వెళ్తున్నాము. అరుణాచలం నుంచి అయితే డైరెక్ట్ ట్రైన్ దొరకలేదన్నమాట వైజాగ్కి. సో అరుణాచలం టు వెల్లూరు, వెల్లూరు నుంచి మళ్ళీ డైరెక్ట్ వైజాగ్కి ట్రైన్. అండ్ వచ్చేసరికి ఇక్కడ వెల్లూరులో మాకు ఒక 4 అవర్స్ లే దొరికింది. అంటే 4 అవర్స్ మేము వెయిట్ చేయాలన్నమాట నెక్స్ట్ ట్రైన్ కోసం. ఇంకా ట్రైన్ అయితే ఇంకొంచెం లేట్గానే వచ్చింది. ఆఫ్టర్నూన్ 3 o'clockకి రావాల్సిన ట్రైన్ ఈవినింగ్ 6 o'clock వచ్చిందనమాట. ఇక్కడైతే లాకర్ చూడండి, నాకు భలే నచ్చింది. అంతా స్మార్ట్ వెర్షన్తో రన్ అవుతుంది అక్కడ లాకర్స్ అయితే. నేను ఫస్ట్ టైం చూశాను, సో కొత్తగా అనిపించి అయితే వీడియో తీశాను. అండ్ ఇక్కడ అయితే పావురాలు ఉన్నాయి. ఇది వచ్చేసి Katpadi స్టేషన్ అనమాట. అంటే వెల్లూరు Katpadi పక్క పక్కనే ఉంటాయి సిటీస్. అండ్ స్టేషన్ కూడా బాగానే ఉన్నది. మేమైతే ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాము, ఎందుకంటే అటు సైడ్ కొంచెం మన ఆంధ్ర పీపుల్ కొంచెం అడ్జస్ట్ అవ్వడం కష్టమే అటు సైడ్. ఇక్కడైతే పావురాలు భలే తింటున్నాయి అనమాట. ఇంకా మా మమ్మీ అయితే మూంగ్ దాల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, మా పాప ఓపెన్ చేసి వదిలేసింది. ఇంకా అవైతే ఇక్కడ పావురాలకు వేసిందనమాట. ఇంకా అవే తింటున్నాయి అక్కడ. ఇంకా మా పాప అయితే ఇంకా పావురాలతో ఆడుకుంటుంది. జర్నీ మొత్తంలో మెయిన్ డిసప్పాయింట్ ఏంటంటే మా పాప హెల్త్. తిరుపతి వరకు బాగానే ఉన్నది. తిరుపతి దర్శనం అయిపోయిన తర్వాత నుంచి తనకైతే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. అప్పటికే అంటే ఇంక అలా వస్తూనే ఉన్నదనమాట. సిరప్ తీసుకున్నాం, సిరప్ పడుతున్నాం, అయినా సరే సిరప్ వేస్తుంటే తగ్గుతుంది. మళ్ళీ అక్కడికి ఒక 4-5 అవర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది. అండ్ Katpadi లో దిగిన తర్వాత అక్కడి నుంచి అయితే మంచి ఆంధ్ర మీల్స్ ఎక్కడ ఉంటాయని చెప్పి కనుక్కొని ఇంకొక రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. నేనైతే చక్కగా మీల్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. రెస్టారెంట్ కూడా చూడడానికి చాలా బాగుంది, పర్లేదు. లోపలైతే మేము ఏసీలో కూర్చున్నాము. ఇంకా జర్నీ చేసి వచ్చాము కదా, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించింది. నాకు చాలా వెరైటీస్ తినాలి తినాలి అనిపించినా సరే మా పాప కోసం నేనైతే మీల్స్ మాత్రమే తీసుకోవాల్సి వచ్చేది ఎక్కడికి వెళ్ళినా సరే. Why because మా పాపకి పప్పు అన్నం పెరుగన్నం ఇంకా తినిపించడానికి అవుతుందని చెప్పి నేనైతే ఇక్కడ స్పెషల్ మీల్స్ ఆర్డర్ చేశాను. చాలా వెరైటీస్ ఇచ్చారు, బాగుంది ఫుడ్ టేస్ట్ కూడాను. ఇక్కడ మంచిగా మీల్స్ అయితే తినేసి మా పాపకు కూడా తినిపించేసాము. సో మాకు ఇంకా టైం ఉంది కదా, అక్కడ విజిట్ చేయడానికి దగ్గరలో ఏముంది అని చెప్పి గూగుల్లో చూస్తే Vellore fort ఉందన్నమాట. అంటే అప్పట్లో రాజులు పాలించేటప్పుడు కట్టుకున్న ఫోర్ట్ అది. అందులోనే టెంపుల్ కూడా ఉన్నది, నీలకంఠేశ్వర టెంపుల్ అని చెప్పేసి శివుని టెంపుల్. ఆ టెంపుల్ ఫస్ట్ విజిట్ చేసేసి ఇంకా అలా ఫోర్ట్ చూసుకొని వెళ్ళిపోదాము, టైం సరిపోతుందిలే అని చెప్పేసి అనుకున్నాము. అంటే అయితే ఇక్కడ టెంపుల్ ఏమో క్లోజ్ చేసి ఉన్నది. ఆఫ్టర్నూన్ 3 o'clockకి ఓపెన్ చేస్తారంట. సో మేమైతే ఇంకా అక్కడ ఒక 15 minutes wait చేసాము. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఈ ఫోర్ట్కి ఒక విశిష్టత ఉంది. ఏంటి అంటే ఈ ఫోర్ట్కి నాలుగు వైపులా కూడాను వాటర్ ఉంటుంది. ఆ వాటర్ మధ్యలో ఈ ఫోర్ట్ ఉంటుంది అనమాట. అప్పట్లో అలా కట్టుకున్నారంట సెక్యూరిటీ కోసం. అండ్ ఇక్కడ చూడండి, అసలు ఓపెనింగ్కి ఎంత పెద్ద తలుపులో ఇది మొత్తం కూడా సింగిల్ చెక్క I mean చెక్కతో చేశారు. చాలా బాగుందనమాట. అప్పట్లో రాజులు అలా కట్టించుకునేవారు వాళ్ళ సెక్యూరిటీ పర్పస్ కోసం. ఇంకా అదైతే వాచ్మెన్ ఇంక చాలా బలవంతంగా గట్టిగా ఇంక అంత పెద్ద తలుపుని ఇంక తోస్తున్నాడు. నాకైతే కొంచెం విచిత్రంగా అనిపించేసి నేను ఇంక వీడియో తీశాను. ఇదైతే టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ అనమాట. పర్లేదు, ఇక్కడ కూడా మొబైల్ అలౌ చేశారు. కానీ లోపల దేవుడికి వెళ్ళేటప్పుడు మాత్రం మొబైల్ ఆఫ్ చేసేయాలి. మేబీ అది మినిమం సెన్స్ కదా. లోపల మెయిన్ దేవుడిని వీడియోస్ అయితే నేను తీయలేదు. ఇంకా అక్కడ లోపల అలా అలా వీడియోస్ తీశాను. అండ్ టెంపుల్ అంతా కూడా విజిట్ చేసేసాము. విజిట్ చేసేసిన తర్వాత ఇంకా ఫోర్ట్కి అయితే ఇంకా వేరే తోవ ఉన్నది. ఇంకా ఫోర్ట్ చూడడానికి అయితే వచ్చాము. చెప్పాను కదా, నాలుగు వైపులా కూడా వాటర్ ఉంటుంది. ఆ వాటర్ మధ్యలో ఫోర్ట్ ఉంటుంది. ఒకప్పుడంట ఈ వాటర్లోని ముసళ్ళు అవన్నీ కూడా ఉండేవంట. ఎవరైనా సరే శత్రువులు వస్తే ఆ వాటర్ దాటుకొని ఈ ఫోర్ట్ లోపలికి రావాలి. ఫోర్ట్ మాత్రం చాలా బాగుంది. అప్పట్లో రాజులు కట్టుకునేవి కదా, చాలా గట్టిగా ఉంది. అండ్ అలానే చాలా చిన్న చిన్న స్వరంగాల టైపు ఏవేవో చాలా తోవలు ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్ళి చూసాను ఏమున్నదా అని చెప్పి. అక్కడి నుంచి ఇంకా లోపలికి ఏదో సంథింగ్ ఇంకా వేరే తలుపులు అవన్నీ ఉన్నాయి. ఆ ఇరుకులో నుంచి చూసాను ఏముందా అని చెప్పి. ఇంకా అక్కడి నుంచి అయితే ఫోర్ట్ ఎటువైపు నుంచి చూసినా సరే ఇంకా అలానే ఉంటుందంట. మేమైతే ఒక సింగిల్ సైడే చూసేసి ఇంక వెళ్ళిపోయాము. అప్పటికే చాలా అలసిపోయాము కదా, ఇంకంతా తిరిగే ఓపిక కూడా లేదు. అండ్ చెప్పారు మీ ఎటువైపు నుంచి చూసినా సరే వ్యూ అయితే ఇలానే ఉంటుంది అని చెప్పేసి అన్నారు. మేమైతే ఒక సింగిల్ సైడ్ మాత్రమే చూసాము. ఇక్కడికి ఎక్కైతే ఇదే కొంచెం హైయెస్ట్ వ్యూ అనమాట. ఇలా 4 ఉంటాయి. హైయెస్ట్ వ్యూ చూస్తే మ్యాక్సిమం ఫోర్ట్ కూడా అంతా ఇలానే ఉంటుందంట. మొత్తం వ్యూ మొత్తం కూడా కనిపిస్తుంది. చాలా బాగుంది. అండ్ సిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి Katpadi లో మేము దిగాం కదా, వెల్లూరు వచ్చామన్నమాట ఈ ఫోర్ట్ని విజిట్ చేయడానికి. Katpadi రైల్వే స్టేషన్ నుంచి మాకైతే 10 minutes journey. ఎవరికైనా సరే టైం ఒకవేళ దొరికితే ఇలాగే ఈ విధంగా సెట్ అయితే విజిట్ చేయండి. చాలా బాగుంది, చూడాల్సిందే. కానీ ఎక్కువగా ఈ ఫోర్ట్లో అంతా కూడాను లవర్సే ఉన్నారు. ఇది మేబీ ఇటు సైడ్ వాళ్ళకి ఒక లవర్ స్పాట్ అనుకుంటాను. ఎక్కువగా వాళ్ళే ఉన్నారు. మేమైతే ఇంకా ఎక్కువగా అంత స్పెండ్ చేయలేదు, కానీ వచ్చాము కదా చూడాలి అనేటట్టుగా ఇంకా అలా చూసాము. బాగుంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉన్నది. ఫోర్ట్ ఎప్పుడో 16th సెంచురీలో విజయనగర ఎంపైర్స్ కట్టారంట. బాగుంది అంతా కూడాను చూడ్డానికి. ఫోర్ట్లో అయితే చాలా స్వరంగ మార్గాలు ఉన్నాయి. అండ్ అలానే ఎక్కువగా గోల్డ్ కూడా ఇంకెందులోనే అంటే దాచుకునేవారంట రాజులు. సో అందుకని చెప్పేసి ఎంత సెక్యూర్ పర్పస్ బాగుంది. అండ్ అక్కడి నుంచి అయితే ఇంకా మేము వెళ్ళిపోయామన్నమాట. Why because ఇంకా మాకు ట్రైన్కి అయితే టైం అయిపోతుంది. అండ్ అలానే వెల్లూరులో ఇంకా చూడడానికి ఏమున్నాయంటే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుందంట. అక్కడ చాలా పొడుగు స్టాట్యూ ఉంటుందంట, పెద్ద స్టాట్యూ, చాలా ఫేమస్ అంట. అక్కడికైతే వెళ్దాం అనుకున్నాము, కానీ రైల్వే స్టేషన్ నుంచి అది 18 కిలోమీటర్స్ చూపించింది. అంటే దాదాపు హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది. ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే ఇంక ఈ ఫోర్ట్ అయితే విజిట్ చేసాము.
బాగుంది. అండ్ అక్కడి నుంచి అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత ట్రైన్ వచ్చేసరికి ఈవినింగ్ 6:30 అయిపోయింది. ఆఫ్టర్నూన్ 3 o'clock రావాల్సిన ట్రైన్ ఈవినింగ్ ఆ టైంకి వచ్చింది. మళ్ళీ ఈ ట్రైన్ తిరుపతి మీదుగానే వెళ్తుంది. ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము. తిరుపతి రైల్వే స్టేషన్లో అయితే ఇంకా తీసేసుకున్నాము. కానీ గొప్పగా ఏం కాదు, కానీ మెయిన్లీ అట్లీస్ట్ థర్డ్ AC అయినా సరే తీసుకోవడం వల్ల కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్గా జర్నీ అంతా కూడా సాగిందనమాట. ఇంకా దానికి తోడు మా పాప అయితే కొంచెం ఆడుకున్నది. సిరప్ వేస్తే ఫీవర్ తగ్గుతుంది, లేకపోతే ఫీవర్ మళ్ళీ వచ్చేస్తుంది. ఇవైతే వెజిటేబుల్స్ ఇలా కట్ చేయాలన్నమాట. అవి కొనమంటే ఇంకా కొన్నాం. ఇంకా వాటితో అయితే ఆడుకుంటుంది. మంచిగా తినేసిన తర్వాత నైట్ అయితే ఫుల్ పడుకుని పోయాము. ఇంకా మార్నింగ్ అయితే 6 o'clock లేచాను. లేచేసరికి ఇంకా రాజమండ్రి రైల్వే స్టేషన్ వచ్చిందనమాట. నిజంగా అసలు అంత టైర్డ్ అయిపోయిన తర్వాత రాత్రి అసలు ఎలా పడుకున్నానో కూడా నాకు ఇంక అస్సలు తెలియలేదు. ఇంకా మా పిన్ని వాళ్ళైతే విజయనగరం రైల్వే స్టేషన్లోనే దిగిపోయారు. వాళ్ళు ఉన్న దానికి అక్కడి నుంచి దగ్గర అని చెప్పేసి మేమైతే శ్రీకాకుళం స్టేషన్ వరకు కూడా ఇంకా అదే ట్రైన్లో ట్రావెల్ చేసాము. మమ్మీ కూడా విజయనగరం స్టేషన్లోనే దిగిపోయి అక్కడి నుంచి వాళ్ళ ఊరైతే వెళ్ళిపోయింది. అండ్ ఫైనల్లీ ఇది మా 4 days journey అయితే ఇలా గడిచింది. మొత్తం అంతా కూడా హ్యాపీ అనే చెప్పచ్చు. ఎక్స్పెక్ట్ వన్ థింగ్, అదేంటంటే మా పాప హెల్త్ బాగాలేదు అంతే. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. సో ఇక్కడ ఇంకా బిస్కెట్స్, కుర్కురే ఇంకా అలాంటి గడ్డ అంతా ఉంటే ఇంకా తింటున్నాను అనమాట అది. అండ్ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను కొత్తగా ఏవైనా వీడియోస్ పెడితే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.
See you in the next video. Until then, bye bye.